ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో undavalli arun kumar ఎంతో ఫేమస్. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అత్యంత సన్నిహితుడిగా ఆయనకు పేరుంది. రాష్ట్ర విభజనను ఆయన తీవ్రంగా వ్యతిరేకించి వార్తల్లోకెక్కారు. కాంగ్రెస్ పార్టీని విభేదించి బయటకొచ్చారు. తాత్కాలిక రాజకీయ పదవీ విరమణ ప్రకటించారు. పొలిటికల్ అనలిస్టుగా అవతారమెత్తారు. సమకాలీన రాజకీయ అంశాలపై విశ్లేషిస్తుంటారు. అన్నదున్నట్టు చెప్తుంటారు. ముక్కుసూటిగా మాట్లాడుతుంటారు. అయితే ఆయన పొలిటికల్ రీఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. త్వరలో జగన్ సమక్షంలో వైసీపీలో చేరతారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అందుకు సంబంధించి తెరవెనుక వ్యూహం పూర్తయిందని, ఇక undavalli వైసీపీలో చేరడం లాంఛనమేనని తెలుస్తోంది. సమకాలీన రాజకీయ అంశాలపై సమగ్ర అవగాహన ఉన్న వ్యక్తి undavalli arun kumar. అంశమేదైనా అనర్గళంగా మాట్లాడే సత్తా ఆయనది. కాంగ్రెస్ హయాంలో ఒక వెలుగు వెలిగారు. రాజశేఖర్ రెడ్డి ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి వచ్చి రెండుసార్లు రాజమండ్రి ఎంపీ అయ్యారు. కానీ రాజశేఖర్ రెడ్డి అకాల మరణం తర్వాత జరిగిన రాష్ట్ర విభజన వ్యతిరేకించారు. రాజశేఖర్ రెడ్డి బతికి ఉంటే రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదని తేల్చి చెప్పారు. ఏపీ విభజన తీరును తప్పుబడుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకొచ్చేశారు. అయితే రాజశేఖర్ రెడ్డిని ఎంతో అభిమానించే undavalli జగన్ వెంట అడుగులు వేయలేదు. అలాగని ఏ రాజకీయ పార్టీలో చేరలేదు. రాజకీయ విశ్లేషకుడిగా మారారు. తనదైన మార్కు విశ్లేషణ చేస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వ తీరును తప్పుబడుతున్నారు. మళ్లీ జగన్ గొడుగు కిందకు చేరనున్నట్లు సమాచారం. వైసీపీ ఆత్మీయులు, కీలక నేతల మంత్రాంగం నేపథ్యంలో undavalli arun kumar వైసీపీలో చేరేందుకు అంగీకరించినట్లు ప్రచారం నడుస్తోంది. రాజశేఖర్ రెడ్డితో ఎంతో ఆత్మీయ బంధం ఉంది undavalli arun kumar కు. అందుకే రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ఆయన కోసం ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని రాసుకున్నారు. ఆయన ఒక శక్తి కాదు, ఒక వ్యవస్థ కాదు, ఒక మంచి మానవతావాది అని చెప్పుకునేవారు. తనకు పదవులు వద్దు మహాప్రభు అంటూ మొత్తుకున్న రెండు వేల నాలుగులో ఎంపీగా పోటీ చేయించి గెలిపించుకున్నారు రాజశేఖర్ రెడ్డి అని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు undavalli. రెండు వేల తొమ్మిదిలో సైతం రెండోసారి టికెట్ ఇప్పించి అలవోకగా గెలిపించిన ఘనత రాజశేఖర్ రెడ్డిదేనని ఇప్పటికీ చెప్తుంటారు. అయితే ప్రత్యేక పరిస్థితుల్లో తాత్కాలిక రాజకీయ పదవీ విరమణ చేశారు. ఇప్పుడు వైసీపీ ద్వారా పొలిటికల్ రీ ఎంట్రీ ఇవ్వనున్నారని తెలియడంతో వైఎస్ఆర్ అభిమానులు ఎంతో ఆనందపడుతున్నారు. నాడు తండ్రికి విధేయుడు, నేడు కుమారుడు కష్టాల్లో ఉండగా అండగా నిలిచేందుకు undavalli ముందుకు వస్తున్నాడని అభినందిస్తున్నారు.